నా మతం మానవత్వం డిక్లరేషన్లో రాసుకోండి అంటూ ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటనను రద్దు చేసుకున్న నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ విధంగా స్పందించారు. తిరుమలలో డిక్లరేషన్పై సంతకం చేయాలని కూటమి నేతలు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో తన మతం, కులం గురించి జగన్ చెప్పుకొచ్చారు. మొదటిసారి తిరుమలకి వెళ్తుంటే డిక్లరేషన్ అడిగితే అర్థం ఉందని జగన్ అన్నారు. 10-11 సార్లు తిరుమలకి వెళ్ళిన తర్వాత డిక్లరేషన్ ఇవ్వాలని అడగడం న్యాయమా అని ప్రశ్నించారు. తిరుమలకు రావద్దనడానికి తన మతాన్ని కారణం చూపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానన్నారు. బయటకు పోతే హిందూ, ముస్లిం, ఇతర మతాలను అనుసరిస్తానన్నారు. తన మతం మానవత్వమని డిక్లరేషన్లో రాసుకుంటారేమో రాసుకోవాలని జగన్ సమాధానం ఇచ్చారు. భారతదేశం రాజ్యాంగంలో ఏముందో చదువుతానన్నారు. సెక్యులర్ అనే పదానికి అర్థం తెలుసా అని జగన్ ప్రశ్నించారు. గుడికి పోతున్న వ్యక్తిని ఏ మతం అని అడుగుతున్నావని బాబుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తననే ఇట్లా ప్రశ్నిస్తుంటే ఇక దళితుల పరిస్థితి ఏంటని నిలదీశారు. గుళ్ళోకి రానిస్తారా అని ప్రశ్నించారు. మతం పేరుతో రాజకీయం చేయడం దౌర్భాగ్యమని ఈ సందర్భంలో తన యొక్క ఆవేదనను వెల్లబుచ్చారు.